నాయన.
బ్రహ్మాదేవుడు వరగారు నాయన నారాధ వారి మరో నాయన.
యా బ్రహ్మదేవుడు కొడుకు రా నాయన, నారదముని గారు రా నాయన.
బ్రహ్మాదేవుడు వరగారు నాయన నారద వారి మరో
బ్రహ్మదేవుడు కొడుకు పన్నెండు జామున పాలడియాడు.
నారద.
వాళ్ళు సంకన వేసుకుని ఈ భగవంతుడు పుట్టబడుకుల భద్రుడా ఇరుకల వారు సన్నదరా, ఏలే వారు కుర్రదరా, ఇరుకల వారు ఏలే వారు కుర్రదరా, ఎరికెరక అన్నదరా, ఏలో ఏలో అన్నదరా, ఎరికరక అన్నదా, ఏలో ఏలో అన్నదరా, ఎరకన్నాదమ్మ ఎరకన్నదమ్మ మరసోదల్లాదమ్మ,
ఎరుగదమ్మా
ఎరకన్నదమ్మ మరసోదల్లాదమ్మ. నేను రస వాడలు తిరిగే రమ్మ వాడలు తిరిగే పల్లె తిరిగినా నేను పళ్ళన్నే తిరిగానా పట్నాలా తిరిగానా
ఎరగలేని పిల్ల
ఎరకన్నాదమ్ము ఎరకన్నాదమ్మ సదల్లాదమ్మ.
ఎరగలేని పిల్ల
ఎరుకో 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 అంటూరమ్మ. ఇలా పేరు ఆయన పేరు పాలు నుంచి బీచ్ రోడ్ల నుంచి ఇలా వెళ్ళిపోతుంటే మన పేరు పాలు బొగ్గులో కుర్రోళ్ళు చూసి ఈ పిల్లని చూసి అంటున్నారట, పిల్ల పిల్ల ఇరుకల పిల్ల చెప్పుతావా చెప్పుతావా,
ఆ బొగ్గులో ఉన్న కుర్రలు చూసి ఏమని బెల్ల బెల్ల ఎరగల బెల్ల ఎరగ చెబదావా దొర చెబదావా. ఆ బెల్ల బెల్ల ఎరగల బెల్ల ఎరగ చెబదావా దొర చెబదావా. ఆ బెల్ల బెల్ల ఎరగల బెల్ల ఎలగాండే ఎరగమజాగా.
మూల పిల్ల పిల్ల ఎరుకల పిల్ల ఎరుకంటే కింద ఎట్టే మీ పిల్ల
బెల్ల బెల్ల ఎలగల బెల్ల ఎలగాండే ఎదుగుదామి. బెల్ల బెల్ల ఎలగల బెల్ల ఎలగాండే ఎలగమజాగా.
ఎరుకో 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 అంటూనమ్మా. ఈ పేరు వాళ్ళందరూ తిరుగుతుంది గోయల్లా.
గోవిందయ్యా
ఆ మైకెట్రా మైకెట్రా
గోవింద
గోవిందయ్యా
ఏడుకొండలవాడ వెంకటరమణ
గోవింద గోవింద
దుర్గా మల్లేశ్వరి మాత గోవింద
గోవింద గోవింద
వీరభద్రులు గోవింద
గోవింద గోవింద
ఈ ఊరి గ్రామ దేవతల గోవింద
గోవింద గోవింద
హరిదేవ గోవింద శివదేవ గోవింద నాగులదేవ గోవింద.
గోవింద గోవింద గోవింద.
బాబు నల్ల నల్లన వాడు నామమ్మ గలవాడ మెరుపుల స్వామి తిరుపతి వెంకట రమణ.
గోవింద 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 గోవింద
మరి దేశమల్లా తిరిగి దేవుడొచ్చాడమ్మా, రాష్ట్రమల్లా తిరిగి రాముడొచ్చాడమ్మా.
గోవింద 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 గోవింద
మరి దేవకి గర్భాన దేవుడే పుట్టాడు, దేవుడే రాజ్యాలు స్వామిల తన్నాడా.
గోవింద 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 గోవింద
మరి అమ్మల మాయమ్మ బెజవాడ దుర్గమ్మ వాడగొండలకు నాటకమిట్టమ్మ.
గోవింద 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 అమ్మవారు
అమ్మ వెలిసావనా తల్లి వేప చెట్టుల కాడ తాటి చెట్టుల కాడ వస్తమ్మ తల్లి
గోవింద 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 గోవింద
అయ్యా మునగ చెట్టుల కాడ ముత్యాల తల్లివా రావి చెట్టుల కాడ రావులమ్మ తల్లివా.
గోవింద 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 గోవింద
అయ్యా బలమైన కాసేవా పోలేరు నా తల్లో వందనాలే తల్లి నీ కొందనాలమ్మ.
గోవింద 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 త్వరగా
మరి మట్టి కందమ్మ కుదురు మది మానవ జనమమ్మ.
గోవింద గోవింద
అయ్యా వెంగిలే కందమ్మతో అమ్మ నిన్నెచ్చి కనలేమా.
గోవింద గోవింద
అయ్యా కంట నేనా తల్లి కదలాడే తండాలా నాడికి నేనాస్త్రాలా నాట్యమాడాలమ్మా.
గోవింద గోవింద గోవింద
అమ్మ బతికినంత కాలం నీ భజన చేస్తాము మరవకాలము నందు అమ్మ నేను మరవలేమమ్మా.
గోవింద గోవింద గోవింద
ఓ రామ వాసే రామ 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 హై రామ రామ హరే వజ్జే రామ.
రామ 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 రామ.
అయ్యా విఘ్నేశ పరమేశ యువరాగిరి వాస విఘ్నం కాకుండా తోరు పరమేశ.
ఆ విఘ్నేశ పరమేశ్వర యమనగిరి వాస యమన మోగాకొండ చూడ పరమేశ్వర.
అయ్యా చాలా మీద గణపతిగా శనగాలేస్తే రమ్మ వల్లని గణపతికి ఉంగరాలే బస.
ఈ చేల మీద గడపలగా తగాలి శివమ్మ ఓల మీద గడపలగా వండాల మోస.
అయ్యా విఘ్నేశ అనే బోజ ఇంపోగా ఆ గౌరమ్మ అనే బోజ గౌనంగా
విఘ్నేశానే భోజ ఎపోగాదే
అయ్యో బ్రహ్మ బాధమేమో సరాగ కాదమ్మా పేరు గల్లా తిమ్మమ్మ తిరుగు రావమ్మ.
తోడు రావాలమ్మా.
పెద్దవాడ కొండలకు నోటక్క మెట్ట నోటక్క మెట్టలకు నిత్య వందనవమ్మ.
వాడ కొండలగా నోడక పెట్ట నోడక పెట్టలగా నిత్యవందనమమ్మ.
అమ్మ విలిసాల నా తల్లి బాసట్ల కాడ అతాడు చేటలు కాడ సాతమ్మ తల్ల.
బాబా
అయ్యా గురువే గురువు అంటారు ఎవరమ్మా గురువు, ఎవరా తల్లి తండ్రి వాళ్ళకే గురువా.
ఆ గురువు గురువు అంటారు ఎవరమ్మా గురువు, ఎవరో తల్లిదండ్రులు వారికి గురువా.
అమ్మ ఎవరా తల్లి తండ్రి వాళ్ళకే గురువా. అమిత్యాలే చిలకల్లా ఈశ్వరుడే గురువా.
ఆ ఎవరో తల్లిదండ్రి వారికి గురువా, విద్యార్థి జలగల్లా ఈశ్వరుడి గురువా.
అయ్యా మాకు నేర్పిన గురువా మరియ వారంటే అయ్యి ఊరు కాదమ్మా ఈ పల్లె కదా.
వారండి ఎవరో కాదమ్మా ఏ పల్లె కాదా,
అయ్యా ఈ ఊరు కాదమ్మా ఈ పల్లె కదా. గంగావర మండలము కుందూరు శివరా.
ఆ ఎవరో కాదమ్మా ఏ పల్లె కాదు, రామచంద్ర పరమ రాజుల తాలూకమ్మా.
రామచంద్రపురము రాజు తాలూకా గంగావర మండలము కుందూరు శివరా.
వారి రామచంద్ర పరమ రాజుల తాలూకమ్మ, గంగావార మండలమా కొందరు శివారమ్మ.
అయ్యా కుందూరు శివరమ్మ దాటేగయ్య గ్రామ దాటేగయ్య గ్రామంలో గురువుల సేపుట్ట.
ఆ కొందరు శివార తాడిగుయ్య గ్రామ, తాడిగుయ్య గ్రామంలో గురువుగా పరమమ్మ.
వర్ణానికి సిడబలిసి వైకుంఠ బిడ్డ ఇంటి పేరు ముసునారు ఏ బోధించిన వారా.
ఆ మరణానికి తిరుపతి వైకుంఠపురంలో ఇంటి పేరు ముసరారు రేపోరించిన వారా.
అయ్యా ఇంటి పేరు ముసునారు ఏ బోధించిన వారు పేరు Subrahmanyam మా గురువు గారు.
వారింటి పేరు ముసరారు రేపోరించిన వారు పేరు Subrahmanyam నా గురువు గారు.
సవానే నగరు సాయమ్మ బాలమ్మ ఎలమెద నగరు వెచ్చుకుండాలమ్మ.
ఏ సభన నగరమో సాయమ్మ ఎనిమిద నగరమో ఎంపగొండాలమ్మ.
అయ్యా ఎలమెద నగరు వెచ్చుకుండాలమ్మ. గురువు గురువు వందసే గురు పదం తెలుసా.
ఆ ఎనిమిద నగరమో ఎంపగొండాలమ్మ గురువు గురువు వదలి గురువు తెలుసు.
అయ్యా గురువే గురువు వందసే గురు పదం తెలుసా. గురువయ్య పదాలు నే కొందనారా.
ఆ గురువు గురువు వదలి గురువు తెలుసు. గురువయ్య బాధల నీ కొలనారా.
అమ్మ గోవింద అమ్మ వెరుక అమ్మ వరిగా
మా వద్దే తలవద్దు
అమ్మ సోదా అమ్మ సోది
మా వద్దే తలవద్దు.
అమ్మ బోడు మండలారా మీ కాదే బాబు కొప్పులే కదా మీకు బోడు మండలే
ఏంటి మేము బోర్డు మండలమా? మా కుప్పలు లేకపోతే కటింగ్ చేయించాము మేము ఇవాళ మొత్తం అందరం.
ఇప్పుడు కొప్పు ఉన్న వాళ్ళకి చెప్తా, కొప్పులు
అంటే మీ కాదే తల్లి. ఇక్కడికి వచ్చిన భక్తులందరికీ చెప్పుకుంటానే,
ఓ కొప్పులు ఉన్న వాళ్ళకి చెప్తా, కొప్పు లేని వాళ్ళకి చెప్తావా?
వాళ్ళకమ్మా అమ్మ ఎవరు చెప్పినా చెప్పబోను కానీ వాళ్ళ మూల మా యొక్క పడుకుంటుంది. అయ్యి బాబు అమ్మా
కప్పులున్న వాళ్ళందరికీ చెప్తానే తల్లి.
ఆవిడ చెప్పమ్మ ఒకసారి, లెగ్గొట్టి ఆవిడ చెప్పు ఒకసారి.
గోవింద
నిలుసుకున్నాము.
అయ్యలాగండ దత్తోలమ్మ నా తల్లి లాలోయమ్మ అమ్మ నాగండ చిన్నారమ్మ నా తల్లి లాలోయమ్మ అమ్మ రాండాము రెండోయమ్మ నేను రేఖ చెప్తానమ్మా. అయ్య కాలబా తోడమ్మ కన్నవారి తోడోయమ్మ అయ్య చేదేగా తోడమ్మ చెల్లెల్లా తోడోయమ్మ అమ్మ రాండమ్మ రెండోయమ్మ నేను చెప్తానమ్మా. అమ్మ వరిగా అమ్మ వరిగా అమ్మ సోదో అమ్మ సోది సోది తల్లి సోదంగా వినరా సోదో అమ్మ సోది సోదో అమ్మ సోది సోది తల్లి సోదంగా వినరా సోదో అమ్మ సోది. ఉన్న మాట అంటేనే ఉలికి పడతారా,
ఎలగా ఎలగా ఎలగలగ ఎలగా
మాట అంటేనే కలు తిరుగుతారా.
అవడి అవడి అవడవడి అవడి
రెండమ్మ సంగారం వరకు చెప్పేనా
సోదో యమ సోదే సోది చెబుదాన మరణ మదంగార సోదో యమ సోదే
సోదో అమ్మ సోది సోది తల్లి సోదంగా వినరా సోదో అమ్మ సోది.
ఆహా ఆ సోదో యమ సోదో సోదో యమ సోదే
ఓయిన మల్లార ఓయినలారు రమ రమ
ఓయ వల్లార వదలలార రమ రామ
ఏ రెండమ్మ శృంగారం వరకు చెప్పేనా సోది చెప్పేనా
రణమదంగార ఎలగ చెప్పేనా సోది చెప్పేనా
నేను చెప్పిన దీని గడియాల మూడు గడియాల.
ఓ అడ్డాల బాలుడు ఆడుతుంటాడు ఆడుతుంటాడా,
ఆడుతుండాలి ఆడుతుండాలి
ఇయ్యాల బాలుడు ఊగుతుంటాడు ఊగుతుంటాడా.
ఉయ్యాల ఊగుతుండాలి ఊగుతుండాలి.
ఆ రెండమ్మ సంగారం వెనక్కి చెప్పేనా చోటు చెప్పేనా,
వెలుగు చెప్పేనా తోలి చెప్పేనా
ఆ ఓజన మల్లార ఓజిలారు ఓ రమ రమ.
వల్లారు మొదలలో
ఎవరాలగించారో అమ్మ, ఎవరు ఆలకించారో అమ్మ. బయలుదేరమ్మోయమ్మ మరణాలకించిందోయమ్మ, మరణాలకించిందోయమ్మ. ముగ్గురు దేవతలోయమ్మ ముందుగానే పిలిచిందో అమ్మ, ముందుగానే పిలిచిందో అమ్మ.
ముందుగానే పిలిచింది అమ్మ, ముందుగానే పిలిచింది అమ్మ.
దోసల్లోయమ్మ పక్కగానే పిలిచిందో అమ్మ, పక్కగానే పిలిచిందో ధరణమ్మ. అమ్మ రాణి గారు
చూడ ముచ్చటగా ఉంది.
అమ్మ దాసికి ఎంతలారా ఎన్ని నుంచి వచ్చిందో తెలియదు కానీ వెరుకులు చేరి వెలుగు చేరిన మాటన్నప్పటి నుంచి
ఏదో ఏమమ్మా ఆ మాట కాడి నుంచి
మీరు మాట్లాడిన కానించి
ఆ కడుపులో చెయ్యెత్తి వేసింది.
బిడ్డ సందగానే వద్దు వద్దంటే ములక్కాడ
సంతకాడ
ఎల్రా తల్లి ఎల్రా.
బంగాళదుంప తిండేసు.
ములక్కాడ జీడిపప్పు తెగ తినేసి జీడిపప్పు పెద్ద ఎక్కువ వేసేయడమో
పాపం ఏ తల్లి వండిందో జీడిపప్పు ములక్కడ బంగాళదుంప ఉడకకుండా ఉడకకుండా వండేసింది.
తెగ తినేసావు తెగ
నిజమైన తల్లి.
ఆ ములక్కడ కూర ఏమో అది ఎలా ఉందంటే చూసారో సరిగ్గా తెలియదు.
తినేసావమ్మ బాబు.
ములక్కడ కూర ఏమైనా వాత కానీ చేసి ఏదైనా కడుపులో ఏదైనా తేడా చేసిందో చూడే తల్లి.
అదేం కాదే తల్లి, ఏగుజి మాటన్నప్పటి నుంచి కడుపు చెయ్యెత్తి ఏమిటుంది తల్లి?
ఆ ఆ కడుపులో దేవేస్తుందంటే బంగాళదుంప ఏమన్నా వాతం చేసి తేడా చేసిందంటావు ద్వారా.
ఆ అటువంటి ఏదో నాకు వాతంగా ఏం చేయలేదు బాబు.
లేకపోతే బంగాళదుంప వేసుకోద్దు వేసుకోద్దు అంటే వేసేసుకున్నా నా పక్కన కూర్చున్నది కానీ చేసిందేమో చూడు.
ఏం కాదే తల్లి, ఏ గుజే మాటన్నప్పటి నుంచి కడుపు చెయ్యెత్తి ఏమిటుంది తల్లి?
ఆ పూలైతే రసం ఏదో సారు కాశారు, అది
రసం
ఏట కూడా తెలదా మీకు?
నేను వేసుకోలేదు తల్లి. అది ఏమన్నా వేసుకున్నా సెలవు చేసి ఏమన్నా తేడా చేసిందంటవా?
అదేం కాదే, ఈ గుజే మాటన్నప్పటి నుంచే ఏం చేయ అమ్మ దాసికి ఎంతలారా, అమ్మ దాసిల్ల దాసిలా ఓ దాసిలారము నా దాసిలారమ్మ
అయితే ఇప్పుడు ఏం చేయమంటావు? ఓయ్
విరుగుల చేయడమ్మ విరుగుల చేయడమ్మ
ఎలుగల దేడమో ఎలుగల దేడమా
ఆగిరిగండ మాటమ్మ మగప్పగొన్నదే మగప్పగొన్నదా.
అబ్బబ్బా
అరణమ్మదాశీల రమ్మంట పిలిచేనే రమ్మంట పిలిచేనా.
రమణ వెలుదేడు రమణ వెలుదేనా
అయ్యో ఆరనన్న వెలుగులని తీసుకురండమ్ము పట్టుకురండమ్మ. అమ్మ దాచికంతులారా ఏదో పని ఇందాక చూస్తున్నావు.
అమ్మ అమ్మ
ఏమి లేదులే కానీ
ఏమోనమ్మా అంతలా గొంతులు ఎత్తంటే మాకు దడొచ్చేస్తున్నాం ఈ మధ్యలో.
అమ్మా ఎరుకలు మాట్లాడిన కానించి
ఓయ్ అక్కడ వచ్చి ఏంటి ఏమిటంది?
దేవి వస్తుందా? అయితే ఎరుకలు తీసుకురమ్మంటావా?
అవునే తల్లి.
అయితే ఎరుకలని తీసుకొస్తానే తల్లి.
ఆ ఆ ఆ ఆ
నేను వచ్చిన కానీ చూస్తున్నాను, మా మమ్మీ కానీ వాళ్ళ కోడగారు కానీ ఏమంటే గురుగారు పాలు తాతారా మంచిలు తాతారా టీ తాతారా ఏమన్నా చూస్తాను అనుకుంటున్నాను.
ఆ ఆ
ఆవిడేమో అక్కడ కూర్చుంది, సంతకన్నా కాడిపోయింది. మా అమ్మ ఎక్కడ పోయిందో ఏమో అడ్రస్ లేదు.
ఆహా
అలకలాగా నువ్వు ఎక్కడ దుక్కును పోయి కూర్చుంటావా? నాకు పాలు కానీ టీ కానీ మంచిలు కానీ ఏమైనా తెస్తారా తేరే బాబా?
ఆయన కానీ మీది నేను ఉంచుకోనే ఏ కష్టాన్నే.
ఏమి ఉంచుకోవు కష్టాన్నా. అయితే ఆ ఏ పాలు అమ్మా మీరు ఇచ్చిన పాలు ఇవ్వకపోయిన పాలు ప్యాకెట్ పాలు కొద్ది తల్లి.
మీరు వచ్చేలేగా మీకు ఏ కమ్మడి పాలు కాసిస్తానే ప్యాకెట్ పాలు. ఏవే
మీ ఊర్లోని మీ పేరు పాలులోని గేదె పాలు ఏమో దొరకవా?
ఆ అయ్యో మొన్న ఎప్పుడో వచ్చినా నేను ఈ ఊరు సరిగ్గా తెలీదు, ఉన్నాయో లేవో.
పోలు అయితే మా ఊళ్ళో చెప్పిందని కానీ నువ్వు వెళ్ళిపోతే గ్యాస్ మీద కాసిరా.
సరే సరే. గ్యాస్ మీద అది ఎక్కడి నుంచి నేను ఇప్పుడు గ్యాస్ కట్టిన నాకు పొయ్యి ఉందే బాబు.
గ్యాస్ లేదా? అది పొయ్యి మీద పాలు అయితే మాకు వద్దే బాబా.
ఏ ఏ
మీకు ఊర్లో డొలకలో పోయి దొరుకుతాయని పొయ్యి మీద కడితే పొగ కంపు వచ్చేస్తే.
ఆ ఓయ్ ఆ
ఇంకో గ్యాస్ మీద పాలు ఎదురు తాగుతాం, పోగ సూరు కంపు వచ్చేది మా పొయ్యి మీద. ఇంకో ఈ మధ్యలో మా డొలక కూడా బొత్తగా వీక్ అయిపోడు పాపం.
ఓయ్ బావికి అయిపోయాడు మొన్నగా ఆడి ఆడి
ఆడికి కొంత పాలు కానీ బూస్ట్ హార్లిక్స్ కానీ ఏమైనా కలపండి ఆడికి.
ఆడికి మనం స్పెషల్గా ఉంది.
బేలుతో కోసేసుకుంటాడు. ఈ మధ్యలో ఆడికి యాత్ర ఎక్కువైపోయి
ఇప్పుడు ఆ యాతన కంటే ఏమన్నా స్పెషల్గా కల్పించేస్తున్నాడికి ఎలకల ముందు.
ఏంటి ఆ పని చేయి అమ్మ వెనకల్లాచారమ్మా.
ఆ ఓహే
రాహుడువా చెల్లులా అవనతాదేవి
ఎవరో
సెల్లులా అవనతాదేవా అవనతాదేవా.
ఎవరో జల్లోలా అవన్నాదానేవా అవన్నాదానేవా.
నిన్న రామన్నారా మమ్మల్ని పంపారా.
అవలతా తాళేవా అవలతా తాళేవా
మావిరికల్లాచారమ్మ
నువ్వేమన్నా నా రాజ వాళ్ళగా రాగలవా రాలేవా తల్లి?
అమ్మా ఓహే బాబు నేను రాను తల్లు.
అమ్మాయి బాబా నేను రాను తల్లా,
అమ్మాయి బాబు నేను రాను తల్లు.
ఓ అమ్మాయి బాబా నేను రాను తల్లా,
రసవాడల రాజుల సోత్రి
రాజులంటారమ్మా నాకు భయమేదల్లో, ఓటలుంటాయమ్మా నాకు భయమేదల్లో,
రసవాడల బేబుల్ల సోత్రి. అమ్మాయి బాబు నేను రాను తల్లు.
ఓ అమ్మాయి బాబా నేను రాను తల్లా,
అమ్మాయి బాబు నేను రాను తల్లు.
ఓ అమ్మాయి బాబా నేను రాను తల్లా, దీపులుంటాయమ్మా నాకు భయమేదల్లో, పాములుంటాయమ్మా నాకు భయమేదల్లో,
రసవాడల బేబుల్ల సోత్రి రసవాడల పాముల సోత్రి. అమ్మాయి బాబు నేను రాను తల్లు.
ఓ అమ్మాయి బాబా నేను రాను తల్లా,
అమ్మా రాజులు నసట బేబులు నసట కోతులు నసట నాకు భయాలే తల్లి, నేను రాలేనే తల్లి.
అమ్మ రాణి గారు అయ్య మా రసవాడల్లారమ్మా రాజులన్నారంట తల్లి.
రాజవాడలమ్మా రాజులన్నారట తల్లో,
అవునా రాజులన్నా గాడకమ్మ రాననే చెప్పింది తల్లి.
రాజులన్నా
రసవాడల్లోనమ్మా ఏ పొలున్నాయంటే తల్లి, ఏ పొలున్నా దాడకమ్మా వెళ్ళటం లేదంటే తల్లి. రాణి గారు మద్రాసులో రాజులు అన్నారు, ఎప్పుడు నేట పాములు నేట, అందుకని రానని చెప్పింది తల్లి.
అయ్యో
అంతమాన అన్న తల్లి
అవునమ్మా.
అలా ఉందమ్మా.
అమ్మ దశ కిందలో రాజులేరమ్మ రతాజలేరాము రతాజలేరమ్మ.
రాజవాడలే రామ రజాగలే రాము రజాగలే రాము,
అయ్యో అయ్యో బోలేవమ్మ ఎడాగలేవమ్మ ఎడాగలేవమ్మ.
ఏ బోలే రామ.